అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణారావు. ఈరోజు ఆక్వా రైతు ఆత్మహత్య అంచున ఉన్నాడంటంలో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఎక్కడ ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడ రేట్లు ఇష్టం వచ్చినట్టుగా తగ్గించేస్తున్నారు. దీనివల్ల రైతుల జీవనం పూర్తిగా అగమ్యగోచరంగా మారిపోయింది. ఈ ఏళ ఒకప్పుడు ఆక్వా రైతులు అంటే భీమవరంలో అందరికీ ఒక ఇంప్రెషన్ ఉండేది. పాపం ఈ ఏళ ఆక్వా రైతు అంటే రోడ్డును పడి ధర్నాలు చేయవలసిన దుస్థితికి వచ్చేసాడు ఆక్వా రైతు. మరి దీనికి కారణం అంటే ఒకటి రెండు అని చెప్పుకుంటూ పోతే లేదు. చెరువు లీజు కాంచి అది సరుకు పట్టి గట్టు మీదకి వచ్చేదాకా, అకౌంట్లో డబ్బులు పడేదాకా ప్రతిదీ సమస్య. కరెంటు సమస్య, ఫీడ్ రేట్ల సమస్య. అంతేకాకుండా అన్ని పరిశ్రమలకి ఏంటంటే సబ్సిడీస్ ఉన్నాయి. మన రైతాంగానికి కానీ ఏదైనా చూసుకుంటే మనకు అక్కడ ట్రాక్టర్లకు కానీ లేదంటే వేరే పనిముట్లకి ఏదైనా సబ్సిడీ ఉంది. కానీ ఆక్వా రైతులు అత్యంత విలువైన విదేశీ మారక ద్రవ్యం మన దేశానికి తీసుకొస్తున్నప్పటికీ వాళ్ళకి ఎటువంటి సబ్సిడీస్ లేవు. ఒక చెరువుకి 5 లక్షలు, 6 లక్షలు పెట్టుకుంటాం కానీ కరెంట్ రాదు. 30,000, 27,000 నుంచి 30,000 లోపు మధ్యన పెడితే కానీ ఒక సెట్ రాదు. అలాగే దీంట్లో ఏటికి ఎటువంటి సబ్సిడీ లేదు. ఇది ఈ రోజు దాని కాదు, గతం నుంచి కూడా ఇది ఉన్న పరిస్థితులే. గత 40 ఏళ్ళుగా ఆక్వా రైతులు ఆక్వా రంగాన్ని వాళ్ళకు వాళ్ళు నిర్మించుకుని వాళ్ళకు వాళ్ళు ఈ స్థాయికి తీసుకొచ్చారు తప్ప దానికి ఎవరు ఎటువంటి చేదోడు వాదోడుగా లేదు. అతి ముఖ్యంగా ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు వారు తీవ్రమైన ఒత్తిడికి లోను కాకుండా కోల్డ్ స్టోరేజ్ విషయంలో మాత్రం పూర్తిగా వాళ్ళు దగా పడుతున్నారని చెప్పాలి. ఎందుకంటే కోల్డ్ స్టోరేజ్లు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎన్నో కొన్ని నిర్వహిస్తే రైతులు ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు వారి సరుకుని భద్రపరచుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వీటి మీద తక్షణమే ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. రైతుల్ని వారి యొక్క జీవనాన్ని ముందు ముందు ఆక్వా రైతు కూడా ఉండేవాడని చెప్పుకునే పరిస్థితి కాకుండా ఆక్వా రైతుకి అన్ని విధాలుగా ఆదుకోవాలి, ఆందోళనగా ఉండాలి. అదేవిధంగా డొమెస్టిక్ మార్కెట్, ప్రపంచ మార్కెట్లన్నింటికి భారతదేశం పెద్ద మార్కెటింగ్ ప్రదేశం. ఎందుకంటే 100 కోట్ల జనాభా మార్కెట్ మనం ఇప్పుడే దాటేసాం. కానీ ఇక్కడ 100 రూపాయల వస్తువు కాంచి 100 కోట్ల రూపాయల వస్తువు కూడా భారతదేశంలో అమ్ముడవుతుంది. మరి కేవలం భారతదేశంలో ఉత్పత్తి అయ్యే ఆక్వా మొత్తం కేవలం విదేశాల మీదే డిపెండ్ అయిపోయి ఉంది, స్వదేశాల్లో లేదు ఎక్కడని. ఎందుకంటే మనం పూర్తిగా విదేశాల మీద డిపెండ్ అయిపోవడం వల్ల వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద ఇక్కడ రేట్లు, ఇంకా కల్చర్ డిపెండ్ విపత్కర పరిస్థితి ఉంది. మన సరుకుని మనం స్వదేశంలో మార్కెటింగ్ చేసుకోగలుగుతాం, అంటే డొమెస్టిక్ మార్కెట్. విదేశాలు ఏ వస్తువునైనా ఎందుకు కొంటాయి మనందరికీ తెలుసు, ఆ దాంట్లో ఉన్న నాణ్యతను బట్టే కొంటాయి. మరి భారతదేశ రొయ్యలు 90% విదేశాలు కొంటున్నాయంటే అవి నాణ్యమైనవి, పోషక విలువలు కలిగినవి. పోషక విలువ లోపంతో భారతదేశంలో ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది మనం పండించిన రొయ్యలు మెజారిటీ శాతం మనం వినియోగించుకుంటే మన రైతులకు ఉపయోగం, మనకి ఉపయోగం, అదేవిధంగా ప్రజల ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. మరి ప్రభుత్వాలు డొమెస్టిక్ మార్కెట్ మీద మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ పండిస్తున్న ఆక్వా ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించాలని కోరుకుంటున్నాను.